Audio Jungle. Audio Jungle.
ఒక కురువు కులస్తుడిగా, ఒక న్యాయవాదిగా సుధాకర్ యాదవ్ గారు ఆయన చేసిన నిజాయితీ గల నిర్వాహము మీ ముందు నేను పెట్టదలుచుకున్నాను. ఆయన రాసిన ఎఫ్ఐఆర్, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు 11 తప్పులున్నాయి. ఆయన మామూలుగా డిఎస్ఆర్ డైలీ సెర్చ్ రిపోర్ట్, అది ఇంటెలిజెన్స్కి పంపించే రిపోర్టు. ఆ డైలీ సెర్చ్ రిపోర్ట్ని చూసుకోమనండి. పరిటాల సునీతకు పంపించినాడు ఆయన. ఎట్లా పంపిస్తారండి? డైలీ సెర్చ్ రిపోర్ట్ని ఇంటెలిజెన్స్ వాళ్ళకి పంపించాల్సింది, నువ్వు గవర్నమెంట్ పంపించాల్సింది, నువ్వు పరిటాల సునీతకు నువ్వు ఎట్లా పంపిస్తావు? దాంట్లో ఏం రాసినారు తెలుసా? మీరు చూసుకోండి, మీరు కావాలంటే పోయి పోలీస్ స్టేషన్లో చూసుకోండి. దాంట్లో చచ్చిపోయిన వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఆయన సుధాకర్ యాదవ్ రాసిండేదే, ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. చంపిన వాళ్ళు రెండో దాంట్లో చంపిన వాళ్ళు కమ్మ కులస్తులు టీడీపీ వారు అని రాసినట్టు మీరు చూసుకోకండి పోయి. ఇది అబద్ధమైతే సుధాకర్ యాదవ్నే చెప్పమనండి. ఇదే నిజాయితీ. నీ నిజాయితీ నువ్వు ఆ రిపోర్ట్ పంపించినప్పుడు ఈ దీంట్లో ఎఫ్ఐఆర్లో కానీ స్టేట్మెంట్లో కానీ ఈ టీడీపీకి చెందిన వాళ్ళని ఎందుకు రాలేదు నువ్వు? నీ నిజాయితీగా నువ్వు కాకి డ్రెస్ వేసుకొని అబద్ధాలు చెప్పొద్దు. కాకి డ్రెస్కు గౌరవం ఉంది. ఒకవేళ అది ఇప్పేసి నువ్వు మామూలుగా మాట్లాడితే నువ్వు ఏదన్నా మాట్లాడు, నీ ఇష్టం అది. కాకి డ్రెస్ గౌరవమే. నువ్వు కాకి డ్రెస్ వేసుకుని గౌరవం లేకుండా మాట్లాడదు సుధాకర్. నీకు హెచ్చరిక చేస్తున్నా, నీకు ముందే చెప్పినాం, మా బ్రదర్ని నాగిరెడ్డిని కొట్టించినావు, జాగ్రత్తగా ఉండో. నేను కురువనుగా చెప్తున్నాను, నువ్వు ఇప్పేసి రారా లే, నువ్వు ఇప్పేసి ఇగో డ్రెస్ గౌరవం ఇస్తాను నేను, డ్రెస్ ఇప్పేసి రారా, నీకు అది చూస్తాము. లే నువ్వు నిలబడరా, యాడ నిలబడతావు, నిలబడరా. నువ్వు తమాషా చేస్తావా అని తప్పుడు కుదురుకుస్తావా? లే ఎన్ని లే నువ్వు చూడరా, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఇగో ముద్దాయిల దగ్గర నువ్వు వాళ్ళ ఫోటోలు దిగిండేటి వాళ్ళని నువ్వు సాక్షులుగా పెట్టినావు. LW1, LW6, LW7, LW8 చూసుకోండి. వీడు మజ్జిగ కాదు, వేపకుంట ముత్యాలన్న. ఇగో రమేష్ వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ పాపిరెడ్డిపల్లి రాజన్న రమేష్, ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు. ఇది నీ ఇన్వెస్టిగేషన్, నీ నిజాయితీ, నువ్వు కాకి డ్రెస్ చేసుకొని చేసే పని. కాకి డ్రెస్ని అవమానపరచొద్దు దయచేసి. కాకి డ్రెస్కి ఒక విలువ ఉంది. నువ్వు అమ్ముడు పోయి నువ్వు ఇట్లా పనులు చేయొద్దు సుధాకర్.